Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. రైతులకు కేంద్ర ప్రభుత్వం బ్యాడ్ న్యూస్ అయితే తెలిపింది. దాదాపుగా ఈ రైతులందరినీ కూడా తొలగిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. వీరికి మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇక ఏ రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయో పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతులకు మోడీ సర్కార్ ఈ నెల ఇరవై నాలుగున పీఎం కిసాన్ నిధులు అనేది కూడా విడుదల చేస్తుంది. ప్రధాని నరేంద్ర మోడీ రైతుల ఖాతాకు డబ్బులు అనేది కూడా జమ చేసిన తర్వాత ఎక్కడనేది కూడా జమ చేస్తారంటే, సోమవారం రోజున ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున నరేంద్ర మోడీ గారు బీహార్లోని బాగ్లాపూర్లో జరిగే ఒక కార్యక్రమంలో కంప్యూటర్ బటన్ అనేది కూడా నొక్కి రైతులందరి ఖాతాలలో కూడా పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. ఈ డబ్బులు అనేది కూడా దాదాపుగా ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అయితే తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతుల బ్యాంకు ఖాతాలకు నేరుగా డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఇక ఎటువంటి రైతులు అనేది కూడా తొలగించారంటే, ముఖ్యంగా ఎవరైతే రైతులు రేషన్ కార్డు అనేది కూడా కలిగి ఉండకుండా ఇన్కమ్ ట్యాక్స్ అనేది కూడా పే చేస్తూ ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులందరినీ కూడా పరిగణనలోకి తీసుకుని వారందరినీ కూడా తొలగించడం జరిగింది. ఇప్పటి వరకు రెండు వేల కోట్ల రూపాయలు విడుదల అనేది కూడా ఆపివేశారు. ఇక్కడ రెండు కోట్ల మంది దగ్గర దగ్గర రైతులను కూడా తొలగించడం జరిగింది. ఇక వీరికి మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. ఒకవేళ ఏమైనా మీకు ఫిర్యాదులు ఏమైనా చేయాల్సి ఉంటే పథకంలో భాగంగా జాబితాలో మీ పేరు అనేది కూడా లేనట్లయితే వెంటనే కూడా zero double one two four three triple zero three double zero six zero six కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ నెంబర్ అనేది కూడా ఎంటర్ చేసి మీరు మీ యొక్క ఫిర్యాదులు అనేది కూడా నమోదు చేసుకోవచ్చు. Zero double one two four three double zero six zero six ఈ నెంబర్కి అనేది కూడా కాల్ చేయండి. ఎలక్ట్రానిక్ ఈకేవైసీ అనేది కూడా అందుకే కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. లిస్ట్లో మీ పేరు లేనట్లయితే వెంటనే కూడా ఆ నెంబర్కి అనేది కూడా ప్రతి రైతు కూడా కాల్ చేయండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching our video.